ఇది Akhanda Jyothi nineteen sixty six June eighth పేజీలోని అంశం. మరియు ఇది ఏమి వివరిస్తోందంటే, మనలో ఉండే రెండు గొప్ప శక్తుల గురించి. ఒకటి మన మెదడు, అంటే బుద్ధి. రెండోది మన హృదయం, అదే శ్రద్ధ. ఈ రెండింటి మధ్య జరిగే సంఘర్షణ, వాటి మధ్య బ్యాలెన్స్ సాధించడం ఎంత ముఖ్యం అనే దాని గురించి మనం ఈరోజు కాస్త లోతుగా చూద్దాం. ఈ మూల గ్రంథం మొదలవ్వడమే ఒక పవర్ఫుల్ హెచ్చరికతో మొదలవుతుంది. కంట్రోల్లేని తెలివితేటలు ఎంత గొప్పవైనా సరే అవి మనుష్యజాతికే అతిపెద్ద శత్రువుగా మారతాయట. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా, అసలు తెలివి శత్రువుగా ఎలా మారుతుంది? చూద్దాం రండి. సరే, మామూలుగా మనం తెలివిని, మేధస్సును ఒక వరంలాగే చూస్తాం. సైన్స్, టెక్నాలజీ, మనం చూస్తున్న ఈ పురోగతి అంతా దానివల్లే వచ్చింది. కానీ ఈ మూల గ్రంథం మనకొక వార్నింగ్ ఇస్తోంది. అదేంటంటే, ఈ అద్భుతమైన కత్తికి మరోవైపు చాలా పదునైన, ప్రమాదకరమైన అంచు కూడా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలక విషయమేంటంటే, అదుపులేని తెలివి ఒక బూమరాంగ్ లాంటిదన్నమాట. అది ఇతరులకే కాదు, చివరికి మనకే తిరిగి హాని చేస్తుంది. మన లోపల ఒక యుద్ధాన్ని సృష్టించి మన శాంతిని మనమే నాశనం చేసుకునేలా చేస్తుంది. ఇప్పుడు ఈ కంట్రోల్ లేని మేధస్సు వల్ల కలిగే పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ మూలం దీని మనలోనే ఉన్న ఒక శత్రువుగా చెబుతోంది. అదెలాగో చూద్దాం. ఇక్కడ ఎంత ఆసక్తికరమైన వైరుధ్యముందో చూడండి. ఒక పండితుడు, ఒక సైంటిస్ట్, ఒక ఎక్స్పర్ట్, వాళ్లకి బోలెడంత జ్ఞానముంటుంది. కాని ఈ మూలం ప్రకారం ఆ తెలివితేటలతో పాటే వచ్చే అహంకారం వారి మనశ్శాంతిని, ఆనందాన్ని తినేస్తుందట. వాళ్ళు ప్రపంచానికి జ్ఞానాన్ని పంచుతారు, కాని తమ సొంత ఆత్మశాంతి కోసం వారే అల్లాడిపోతారు. ఈ పోలిక ఎంత పవర్ఫుల్గా ఉందో కదా! పదునైన, కంట్రోల్లేని మనసు ఒక కత్తిలాంటిది. అది ఇతరులను గాయపరచడమే కాదు, పగలూ రాత్రి తనను తానే కోసుకుంటూ నిరంతరం ఒక అంతర్గత సంఘర్షణను, బాధను క్రియేట్ చేస్తూనే ఉంటుంది. సరే, ప్రాబ్లం అయితే అర్థమైంది. తెలివి అనేది ఒక ప్రమాదకరమైన శత్రువుగా మారగలదని చూశాం. మరి దీనికి సొల్యూషన్ లేదా ఇంత శక్తివంతమైన దాన్ని ఎలా అదుపులో పెట్టాలి? ఈ ప్రశ్నే మనల్ని ఈ కథలో అసలైన మలుపు వైపు తీసుకెళ్తుంది. లాజిక్ చాలా సింపుల్. ఒక పెద్ద తుఫాన్ను ఆపడానికి దాన్ని ఎదుర్కోగల మరో బలమైన శక్తి కావాలి. సరిగ్గా ఇదే సూత్రం ఆధారంగా ఈ మూలగ్రంథం మన ముందు ఒక అద్భుతమైన పరిష్కారాన్ని ఉంచుతుంది. ఒక్క క్షణం ఆలోచిద్దాం. యావత్ సృష్టిని తన గుప్పెట్లో పెట్టుకోగల కెపాసిటీ ఉన్న మేధస్సును నియంత్రించగల అంతకంటే ఉన్నతమైన శక్తి అసలు మనిషి దగ్గరేముంది? దానికి సమాధానం ఒకే ఒక్క పదం, శ్రద్ధ. అవును, మన మేధస్సు అనే ఆ అగ్నిపర్వతాన్ని శాంతపరచగల అల్టిమేట్ పవర్ ఇదేనని ఈ మూలం నొక్కి చెబుతోంది.
అయితే ఇక్కడ శ్రద్ధ అంటే గుడ్డి నమ్మకమని పొనబడకూడదు. ఇది ఒక ఉన్నతమైన విలువ పట్ల మనకున్న విశ్వాసం, గౌరవం మరియు నమ్మకం. ఒక పవర్ఫుల్ గుర్రానికి కళ్ళమెలాగో మన బుద్ధికి శ్రద్ధ అలాగనమాట. అది దారి తప్పకుండా చూస్తుంది, సరైన మార్గంలో నడిపిస్తుంది. శ్రద్ధ చేసేవి మూడు అద్భుతమైన పనులు. మొదటిది, మన బుద్ధికి ఒక బ్రేక్లా పనిచేస్తుంది. రెండోది, అది తప్పుడు దారిలోకి అంటే విధ్వంసం వైపు వెళ్లకుండా ఒక కవచంలా కాపాడుతుంది. ఇక మూడోది, అన్నింటికంటే ముఖ్యమైనది, ఆ అపారమైన శక్తిని మంచివైపు అంటే సృష్టివైపు మళ్లిస్తుంది. అంటే ఒక ఆటం బాంబును ఒక న్యూక్లియర్ పవర్ ప్లాంట్గా మార్చినట్టన్నమాట. ఎంత తేడా కదా! సరే, ఇప్పుడు ఈ కథ క్లైమాక్స్కొచ్చింది. బుద్ధి, శ్రద్ధ ఈ రెండు శక్తులు కలిస్తే ఎలాంటి అద్భుతం జరుగుతుందో చూద్దాం రండి. ఇక్కడ కనిపిస్తుందదే ఈ మొత్తం విశ్లేషణ యొక్క సారాంశం. శ్రద్ధ అనే నీరులేని బుద్ధి వికసించకుండానే వాడిపోయే మొగ్గలాంటిది. దానివల్ల వచ్చేది కేవలం దుఃఖమే. కాని ఎప్పుడైతే బుద్ధికి శ్రద్ధ అనే జీవం తోడవుతుందో అది ఒక అందమైన పువ్వులా వికసించి శాంతిని, సృష్టిని పంచుతుంది. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఒక్కటే. శ్రద్ధ అనే పునాదిలేని తెలివి అది ఎంత గొప్పదైనా, ఎక్కడికి వెళ్ళినా చివరికి సృష్టించేది బాధనే. తర్కానికి గౌరవమనే హృదయం తోడైనప్పుడే అది నిజమైన ఫలాలను, శాంతిని ఇస్తుంది. చివరిగా మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. మన జీవితంలో మనల్ని నడిపించేది కేవలం మన తెలివా, లేక దానికి దారి చూపే ఒక ఉన్నతమైన శ్రద్ధ కూడా ఉందా? మన బుద్ధికి ఏది మార్గనిర్దేశం చేస్తుంది? ఒక్కసారి ఆలోచించండి.